పాఠశాల స్థాయి నుండే విద్యార్థులు శాస్త్రీయ దృక్పథం, పరిశీలనాత్మక దృష్టిని పెంపొందించుకోవాలని జిల్లా సైన్స్ అధికారి బి రవినందన్ రావు అన్నారు. మండలంలోని నిమ్మనపల్లి పల్లవి మోడల్ స్కూల్లో జాతీయ వైజ్ఞానిక దినోత్సవం పురస్కరించుకుని ఏర్పాటు చేసిన ముందస్తు వైజ్ఞానిక ప్రదర్శనను డిఎస్ఓ ప్రారంభించారు. అనంతరం సిటీ న్యూస్ తో మాట్లాడుతూ సృజనాత్మకమైన వినూత్న సమాజహిత ఆవిష్కరణల పట్ల విద్యార్థులలో ఆలోచనలు రేకెత్తించే అనువైన వాతావరణమును ఏర్పాటు చేయడంతో పాటు ప్రశ్నలు అడిగే విధంగా వారిని ప్రోత్సహించాలని ఉపాధ్యాయులకు సూచించారు.
పల్లవి మోడల్ స్కూల్లో జాతీయ వైజ్ఞానిక దినోత్సవం సందర్భంగా ఈరోజు పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు సైన్స్ ఫేర్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి విద్యార్థుల్లో సృజనాత్మకతను పెంపొందించేందుకు, వారిలో నిగూఢమై ఉన్న శక్తిని వెలికితీసేందుకు మరి ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదం చేస్తాయి. 28వ తేదీన సర్ సివి రామన్ ఎఫెక్ట్ కనుక్కున్న దినం సందర్భంగా జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ప్రతి ఏడాది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులు చాలా చక్కని ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. వారి లోపల ఉన్న సృజనాత్మకతను వెలికితీసే విధంగా ఈ ప్రాజెక్టులు ఉన్నాయి. మరి విద్యార్థులను ప్రోత్సహిస్తున్న గైడ్ టీచర్లకు మరి ఎంతో కష్టపడి గత 2-3 డేస్గా కష్టపడి వారు తయారు చేసిన ప్రాజెక్టులను చూపించేందుకు విద్యార్థులు చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. మరి భవిష్యత్తులో కూడా మరిన్ని నూతన వినూతన ఆవిష్కరణలు, సమాజహితమైన ఆవిష్కరణలు విద్యార్థులు తీసుకొచ్చి సమాజానికి ఉపయోగపడాలని, వారు చేసిన ఆవిష్కరణలు సమాజానికి దోహదపడాలని కోరుకుంటూ ఆల్ the best.
పాఠశాల కరస్పాండెంట్ శోభారాణి మాట్లాడుతూ ఇలాంటి వైజ్ఞానిక ప్రదర్శనల్లో విద్యార్థులు పెద్ద ఎత్తున నాణ్యమైన ప్రాజెక్టులు, నమూనాలతో పాల్గొని రాణించాలని సూచించారు. జిల్లా రాష్ట్ర స్థాయి ప్రదర్శనలలో ప్రతిభ చూపాలంటే మొదట పాఠశాల స్థాయిలో భయం బెరుకు లేకుండా పాల్గొని విజేతలుగా రాణించాలన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వాణి, ఉపాధ్యాయులు వేదశ్రీ, శ్వేత, సరిత, హారిక, శారద, సంతోష్, ప్రశాంత్, అన్వర్ తల్లిదండ్రులు ఆ ప్రదర్శనను తిలకించారు. అంతకుముందు పాఠశాలలోని అన్ని తరగతుల విద్యార్థులు భౌతిక, రసాయనిక, జీవ, గణిత, సాంఘిక శాస్త్రంల ప్రధాన ఇతివృత్తాలతో తరగతుల వారీగా ఏర్పాటు చేసిన వైజ్ఞానిక ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకుంది.